జై మార్కండేయ.
కలియుగం ఐదు వేల నూట ఇరవై ఐదవ సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, శుక్లపక్షం, పంతొమ్మిదవ తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం, తిథి త్రయోదశి, రాత్రి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు, తదుపరి చతుర్దశి, వారం భృగువారం, నక్షత్రం మూల, రాత్రి రెండు గంటల నలభై ఐదు నిమిషముల వరకు, తదుపరి పూర్వాషాఢ. యోగం ఇంద్ర, రాత్రి రెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషముల వరకు, తదుపరి వైద్యుతి. కరణం కౌలువ, ఉదయం ఎనిమిది గంటల పదహారు నిమిషముల వరకు, తదుపరి గరజి. వర్జ్యం మధ్యాహ్నం పన్నెండు గంటల నాలుగు నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై ఆరు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషముల నుండి తొమ్మిది గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు. తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి ఒంటి గంట ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషముల నుండి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం మూడు గంటల ముప్పై ఆరు నిమిషముల నుండి సాయంత్రం ఐదు గంటల పన్నెండు నిమిషముల వరకు. గుళికాళం ఉదయం ఏడు గంటల ముప్పై రెండు నిమిషముల నుండి తొమ్మిది గంటల ఎనిమిది నిమిషముల వరకు. శుభ సమయములు: బ్రహ్మముహూర్తము తెల్లవారుజామున నాలుగు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి ఐదు గంటల ఏడు నిమిషముల వరకు. అమృత ఘడియలు రాత్రి ఎనిమిది గంటల నలభై నాలుగు నిమిషముల నుండి పది గంటల పదిహేడు నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై ఆరు నిమిషముల నుండి పన్నెండు గంటల నలభై ఎనిమిది నిమిషముల వరకు. సూర్యోదయం తెల్లవారుజామున ఐదు గంటల యాభై ఐదు నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషములకు.
జై మార్కండేయ.